ఇప్పుడు దాకా ఎంత కష్టపడేమో ఇంకా కష్టపడతాను నేను సైకిల్ లెక్క వెళ్ళిపోయినతో నెహ్రూగా నమ్మాలింది అంతా మీకు అందులో ఏం అనుమానం కాకపోతే ఒకటే బౌలింగ్ చివరి రోజు వరకు ఉంటుంది ఈ ప్రాణం

నేను మంచి నీళ్ళు తప్పించి రెండో ఆహారం ముట్టుకొని ఈ క్షణం నుంచి కూడా జ్యోతులు నెహ్రూ గాని ఎమ్మెల్యేగా గెలిపి గెలిపిస్తాను సైకిల్ కుక్కు కొట్టేస్తాను ఈ సందర్భంగా రాష్ట్రంలో కాదు దేశ ప్రజలందరికీ కూడా సామాన్యుడు రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా గెలవాలని ఆశపడకూడదు నా మరణం ద్వారా ఇది పోలింగ్ చివరి రోజు వరకు దేవుడు నాకు ఎంత శక్తి చూడో అంతా కూడా నేను పోరాటం చేస్తాను పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న పొత్తు నిర్ణయాన్ని గౌరవిద్దాం సైకిల్ గుర్తుకునేద్దాం చెక్కంపేట నియోజకవర్గంలో జ్యోతులు ఎవరు గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిద్దాం సైకిల్ గుర్తు నా వద్దని చెప్పి నా మాట ఆ కూర్చోడమే ఉండదు ఇంకా

ప్రతి క్షణం చాలా విలువైంది ప్రతి క్షణం చాలా విలువైంది సైకిల్ కోట ఎందుకంటే మనం ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సార్లు చెప్పాం కోటే వెళ్ళి దండం పెట్టి కాలు చేతులు పెట్టుకున్నాం అందరు అందరూ గాస్కి అనుకుంటున్నారు మన ఇంటింటికి నియోజకవర్గంలో ప్రతి గడప ఎక్కి సైకిల్ కోటేయండి నెహ్రూ గారిని గెలిపించకుండా నేను చెప్పాలి నా నోటితో నేను చెప్పాలి అంతే నా ధర్మం అది నా ధర్మం అది తర్వాత పోలింగ్ చివరి రోజు ఆ రోజుతో ఇంక మన చరిత్ర ముగింపు సామాన్యుడు అనేవాడు రబ్బరు చెప్పులు వేసుకునేవాడు పేదవాడు ఎమ్మెల్యేగా అనే ఆలోచన రాకూడదు మళ్ళీ మైండ్లోకి నా మరణం దేశ ప్రజలందరూ కూడా కనువిపోయింది ఇల్లు వదిలేసి కుటుంబాలు వదిలేసి ఆస్తిపాటు చేసుకుని ఒక వ్యవస్థను మారుద్దాం సమాజం మారుద్దాం వాళ్ళందరికీ భవిష్యత్తు ఎవరు రాకూడదు పేదవాడు ఎమ్మెల్యే రాకూడదు ఎమ్మెల్యే గెలాలంటే ఒక రెండు మూడు వందల కోట్లు ఉన్నవాడే రావాలి మళ్ళా చెప్పులు వేసుకున్నవాడు రబ్బరు చెప్పు వేసుకునేవాడు ఏదో చిన్న సిమెంట్ రేగులు ఉండే ఇంట్లో ఉన్నవాడు ఎకరం ఎమ్మెల్యే మనకి బుద్ధిలా కానీ నాకు ఆలోచన రావడమే తప్పు పేదవాడిగా పుట్టడం నా తప్పు కాదు పేదవాడిగా పుట్టిన వాడికి ఎమ్మెల్యేగా గెలవాలి వ్యవస్థను మారుద్దాం అనుకోవడం తప్పు నేను చేసిన తప్పు అది నా తప్పు ప్రపంచంలో ఎవడు చేయకూడదు దేశంలో ఎవడు చేయకూడదు నా తప్పు అదే నేను చెప్పేది సైకిల్ చేయండి మళ్ళా సామాన్యుడు ఎవడో కూడా పోటీ చేయకూడదు